ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్కారం అండి.
శంకరాచార్యులు ఏం చెప్తున్నారంటే, ఒక తాడును వచ్చేసి మనం చీకట్లో తాడు మీద కాలేసినాం. తాడు మీద కాలేసినాక ఏమవుతుంది, అది పాము అని భావించుతున్నాం. మధ్య నాగం పామేమో, ఇప్పుడు కాటేస్తే ఎట్లా, నా పెళ్ళాం పిల్లోళ్ళు ఎట్లా, ఇప్పుడు హాస్పిటల్ పోవాలా, ఆడ మందు దొరుకుతుందా లేదా, నా ప్రాణం పోతుందా అని ఇలా అనుకుంటాడు. చీకట్లో తాడు మీద కాలేసినాడు.
అనేక విధాలుగా ఇంకా రకరకాలుగా ఆలోచనలన్నీ టకటకటక గుమిగూడతాయి. ఒక్క క్షణంలో వచ్చి పడతాయి ఆలోచనలన్నీ.
ఆ విధంగా లైట్ వేస్తే కాలు కింద తాడు ఉంటుంది అన్నమాట. అరే తాడా అనుకుంటామట. అంటే చీకట్లో తాడు తాడు మీద కాలు వేయడం వల్ల ఎన్నో ఆలోచనల వల్ల ఆలోచనలు ఉండడం వల్ల ఆలోచన వల్లనే ఈ జగత్తు జరుగుతుంది. అట్లా ఒక అంశం.
ఉన్ ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఊహించుకోవడం వల్లే అదే రజ్జు సర్ప భ్రాంతిగా మనం మనకు పెద్ద విషయం అన్నమాట.
ఆ విధంగా లైట్ వేస్తే అది తాడు, ఓ అంటే ఏమీ లేదు, ఇది తాడు అని అర్థం అన్నమాట. అంటే ఏమీ లేని దాని మీద ఈ సృష్టి జరిగిందనమాట. మనం అనుకోవడం వల్ల అంతా నేను వేశాను, నన్ను కాటు వేస్తుంది అని అనుకోవడం వల్లనే ఈ జగత్తంతా ఇలా
ఉంది అనేది అనిపిస్తుంటుంది. కాలు కింద పాము ఉంది అనే ఒక ఊహ విధానం మన ఎన్నో ఆలోచనలకు గురి చేస్తుంది. అదే ఒక ప్రపంచం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆలోచనలు, ఊహలు.
ఒక్కసారి లైట్ వేయగానే ఆ తాడే తా కాలు కింద తాడని తెలిసిపోతుంది. ఒక్కసారి మనకు జ్ఞానం కలిగిందంటే ఓ ఇదంతా నిజం కాదు అని మనకు తెలిసిపోతుంది అన్నమాట. నిజం కాని దాని నిజం జగత్ అయితే ఉంది కానీ ఇది నిజం కాదు అని శంకరాచార్యులు మనకు చెప్తున్నారు. మనం దాన్ని బాగా అర్థం చేసుకోవాలి, జీర్ణించుకోవాలి,
ఇది జగత్తు నిజం కాదు అనేది అర్థం చేసుకొని, ఇది తాడు కానీ పాము నిజం కాదు అన్నట్లు ఇది మాయా ప్రపంచము.
చేసుకోవాలి. మాయా ప్రపంచము అంటే మాయా అంటే ఎవరికి అది అజ్ఞానంగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ప్రపంచం. అజ్ఞానంలో ఉన్నవాళ్ళు, జ్ఞానం ఒక్కసారి తగిలిందంటే అసలు వాళ్ళకు ఈ ప్రపంచంతో అవసరం ఉండదు. ఏ జన్మలో అయినా ఏ ఎవ అందరూ చిట్ట చివరికి రావాల్సిందే, అంటే జ్ఞానం తగలాల్సిందే. వేరే దావా లేదు, వేరే రూటు లేదు. భగవాన్ రమణ మహర్షి చెప్పినట్లుగా అదే దావకు రావాల్సిందే ఎవరైనా.
చిట్ట చివరి జన్మకు ఖచ్చితంగా ఆ స్థితికి రావాల్సిందే, ఆ జ్ఞానం వచ్చి
తెలుసుకోవాల్సిందే. ఆ జ్ఞానం కంపల్సరీగా తెలుసుకోవాల్సిందే.
జన్మలు అన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి ఇంకా ఈ ప్రపంచం అనేది రుచించదు, విరక్తే కలుగుతుంది ఎప్పటికైనా.